Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, గుడిలో పూజ అంతా కంప్లీట్ అవ్వగానే గగన్ వాళ్ళైతే ఇంటికి వెళ్ళడానికైతే కార్ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అలా వెళ్ళిపోతూ ఉంటే ఇక్కడ కర్రసాము అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. వేరే వ్యక్తిని వేరే వ్యక్తి మరియు శరత్చంద్ర ఇద్దరు పోట్లాడి శరత్చంద్ర ఆ వ్యక్తిని అయితే ఓడించేస్తాడనమాట. అలా ఓడించగానే మైక్లో ఒక వ్యక్తి అయితే ఇప్పుడు శరత్చంద్ర గారు ఈ కర్రసాములో గెలిచారు, ఇంకా ఎవరైనా శరత్చంద్ర గారిని ఓడించి గెలవనున్నారా, ఇంకా ఎవరైనా ఆడాలని అనుకుంటూ ఉన్నారా అనేసి అనగానే ఆ మాటలు విన్న గగన్ మరియు భూమి అక్కడే ఆగిపోతారనమాట. అప్పుడే ఆ వ్యక్తి అయితే ఏమంటాడు అంటే మైక్లోన, గెలిచిన వాళ్ళు చెప్పాలి, ఓడిన వాళ్ళు గెలిచిన వాళ్ళు చెప్పింది చెయ్యాలి, గెలిచిన వాళ్ళే చెప్పిన ఓడిన వాళ్ళు గెలిచిన గెలిచిన వాళ్ళ మాట వినాలి అనేసి అనగానే గగన్కి ఆతురత అయిపోతుందనమాట. అంటే శరత్చంద్ర నా మా నేను కనుక శరత్చంద్రపై గెలిచి శరత్చంద్ర నా మాట వింటే ఆ కిక్కే వేరు అనేసి అనుకొని అలా గగన్ అయితే అక్కడికి వెళ్ళాలని చూస్తూ ఉంటాడనమాట. ఇక్కడ శారద భూమి అయితే ఎక్కడికి వెళ్తున్నాడు అనేసి షాకింగ్గా చూస్తూ ఉంటారనమాట. అలా గగన్ అక్కడ వెళ్తూ ఉంటే ఇక ఆడేవాళ్ళు ఎవరు లేదు అని ఆ వ్యక్తి అయితే శరత్చంద్ర దగ్గరికి వచ్చేసి, శరత్చంద్ర గారిని ఓడించి గెల గెలిచేది ఇక ఎవరు లేరా, ఇక ఆడేవాళ్ళు ఎవరు లేదా అనేసి అంటూ ఉంటే అప్పుడే గగన్ అయితే నేనున్నాను అనేసి అక్కడికి వచ్చేసాడనమాట. గగన్ని చూసేసిన శరత్చంద్ర అయితే మండిపడిపోతూ ఉంటాడనమాట. భూమి అయితే ఆ మాట వినగానే షాక్ అయిపోతుందనమాట. బావ ఏంటి నాన్నతో పోటీ పడ్డం ఏంటి, ఏంటి ఈ బావ ఇలా చేస్తున్నాడు అనేసి కోప్పడుతూ ఉంటుందన్నమాట. రాబోతున్న ఎపిసోడ్లో గగన్ మరియు శరత్చంద్ర ఇద్దరికి పోటీ జరగనుందా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.